హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. చూసారా, ఈరోజైతే బాంబినో ఉప్మా చేసేసాను. మీరు ఎలా చేస్తారు ఉప్మా? చూడండి, బాంబినో సేమియా. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసి 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఈ బాంబినో అంతా ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఇంక ఇందులో అయితే జీలకర్ర, ఆవాలు, చాలా వరకు ఆవాలే వేస్తారు, జీలకర్ర కూడా వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. పెద్ద ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు అయితే తరిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎర్రబడ్డాక కొంచెం పప్పులు, ఆల్ మిక్స్ పప్పులు, శనగపప్పు కూడా కొంచెం వేసాను. కరివేపాకు కంపల్సరీ. ఇంక ఇవి వేగే లోపల మనం వేడి నీళ్ళు అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. అవి మరుగుతుంటే ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు అయితే వేస్తే కలర్ వస్తుంది, లేకపోతే వైట్ వైట్గా ఉంటుంది. అది ఎందుకో అంతగా నాకు నచ్చదు. పసుపు వేయండి, చాలా బాగుంటుంది, కలర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇందులో సాల్ట్ వేసేసుకుందాము. తగినంత సాల్ట్ వేసేసి దాన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఇలాగా కింద మీద చేసేస్తే మంచిగా కలిసిపోతుంది అన్నమాట నీట్గా. స్పూన్తో అయితే అంతగా కలవదు, ఇలా చేస్తే బాగుంటుంది, మొత్తం అంతా కలిసిపోతుంది. ఇంకప్పుడు మనం దాంట్లో వేడి నీళ్ళు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చల్ల నీళ్ళు మాత్రం పొరపాటున కూడా పోయకూడదు, ఇంకా మన చేతికి రాదు బాంబినో. చూసారా, చన్నీళ్ళు వేస్తే మాత్రం ఇంకా మనకి చేతికి రాదు బాంబినో సేమియా. చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది ఇలా చేస్తే. చూడండి ఫ్రెండ్స్, సేమియా ఉప్మా రెడీ. ఇంకా టేస్ట్ చేద్దామా? పదండి, టేస్ట్ అయితే చేసేద్దాము. ఇంకా ఆగలేను అస్సలు నేను. టిఫిన్లలో ఇష్టమైంది అంటే సేమియా ఉప్మా. మనకి దోశ, అదేంటో అవి రెండు చాలా ఇష్టం. సూపర్ అంటుంది చూసారా మీ వసంత, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ ప్లీజ్.